ఓరోరి రాజా వీరాది వీరా, ఓరోరి రాజా వీరాది వీర, నీతోనే నేను ఉండిపోనా. ఎందాక నువ్వు వెళ్ళాలి అన్నా అందాక నేను కూడా రానా. హాయైన హంసనావలోనా నీ గాలి సోకుతుంటే పైన మెచ్చిందిలే దేవసేన. నానా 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 నానా. నేనే ఎదపై విశాల వీరభూమిపై వసించనా, నేనే వలపై వరాల మాలికై వాలనా. నీలో రగిలే పరాక్రమాల జ్వాలనై హసించనా, నిన్నే గెలిచే సుఖాల కేళిలో తేలనా. ఓహో ఓహో ఏకాంత కాంత మందిరానా, ఓహో ఓహో నీ మోహ బాహుబంధనానా నూరేళ్ళు బందీని కానా. నానా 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 నానా. ఓరోరి రాజా వీరాది వీరా, ఓరోరి రాజా వీరాది వీరా, నీతోనే నేను ఉండిపోనా. ఎందాక నువ్వు వెళ్ళాలి అన్నా అందాక నేను కూడా రానా. హాయైన హంసనావలోనా నీ గాలి సోకుతుంటే పైన మెచ్చిందిలే దేవసేన. నానా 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 నానా.